So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello everyone, welcome to R K tutorial. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మోస్ట్ అవైటింగ్ నోటిఫికేషన్ అయినటువంటి డిఎస్సి గురించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగిందండి బొత్స సత్యనారాయణ గారు. వారం రోజుల్లో నోటిఫికేషన్ ఇస్తామంటూ మనకైతే ఇక్కడ అప్డేట్ ఇచ్చారు. దాని గురించినటువంటి పూర్తి వివరాలు అయితే ఇక్కడ మనము చూసేద్దాము. సో ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వారంలో డిఎస్సి ఆరు వేలకు పైగా ఖాళీలతో ప్రకటన, అధికారులతో మంత్రి బొత్స సమీక్ష, నాలుగున్నరేళ్లుగా పట్టించుకోకుండా ఎన్నికల ముందు జగన్ హడావిడి అంటూ ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడము జరిగింది. సో మెగా డిఎస్సి అన్నారు, ఇంకా ఏదేదో అనడం అయితే జరిగింది. ఇరవై వేల పోస్టులను భర్తీ చేస్తామని అది ఇది చెప్పారు. ఇంకా అసెంబ్లీలో కేవలం ఏడు వందల పోస్టులు ఉన్నాయంటూ మరో సంచలనమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. సో అన్నీ ముగిసిన తర్వాత ఆరు వేల ఖాళీలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నట్లుగా వాటికి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. సో మరి సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నాలుగున్నరేళ్లుగా పట్టించుకొని ఉపాధ్యాయ ఖాళీల భర్తీపై జగన్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. వారం రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించింది. ఆరు నుంచి పదివేల పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఉండొచ్చని విశ్వసనీయమైన ప్రకటనగా చెప్పుకోవచ్చు. డిఎస్సిపై విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సోమవారం విజయవాడలో సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే సమీక్ష నిర్వహించడం అయితే జరిగింది. మరి ఉన్న వాటిలో హెచ్జిటి పోస్టులే అత్యధికంగా ఉన్నట్లుగా తెలుస్తుందండి. ఓకేనా? మరి పాఠశాల విద్యా విద్యాశాఖల్లో పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయని గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మంది మాత్రమే అవసరమని పేర్కొంది. ఖాళీ ఉన్నప్పటికీ పదివేల పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఎన్నికలు కారణంగానే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారని ప్రచారం కూడా జరుగుతుంది. సో గైస్, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకి ఈ యొక్క ఎలక్షన్స్ తర్వాతనే ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఓకేనా? అది కూడా టెట్ అయితే నిర్వహిస్తారా లేదా అనేది క్లారిటీ లేదు. టెట్ కమ్ టీఆర్టీ అయితే ఉంటుందండి, అది మాత్రం కన్ఫామ్. ఓకే, దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రిపరేషన్లో అయితే ఉండండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.